స్వరంతో తొలిచిరి కొండరాతిని. సుగంధ పరిమళాలు తైలములు పూసి భూస్థాపితం చేసి, బరువైన రాతితో సమాధిని మూసి గొలుసులతో బిగించి, గొలుసులతో బిగించి.
పదునాలుగవ స్థలము. యేసునాథుని మృతదేహాన్ని సమాధిలో ఉంచుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
మీ దివ్యశ్రమల చేత ఈ లోకమును రక్షించితిరి.
పిలాతుని అనుమతి మేరకు అరిమతయి నివాసియగు యోసేపు యేసు ప్రభు దేహాన్ని దించారు. ఆయన ఇంచుమించు నూట యాభై సేర్ల పరిమళ ద్రవ్యాన్ని అత్తరును తీసుకుని వచ్చారు. వారంతా యేసు ప్రభువు దివ్య దేహాన్ని యూదుల భూస్థాపన సంప్రదాయానుసారం పరిమళ ద్రవ్యాలు పూసి నార వస్త్రాలతో చుట్టారు. యేసు సిలువ వేయబడిన స్థలమునకు అతి దగ్గరలో ఒక తోట ఉన్నది. వారు యేసును ఆ తోటలోని సమాధి అందే ఉంచారు.
అనంత శ్రమలను అనుభవించి మహిమలోనికి ప్రవేశింపనున్న ఓ దేవా, మీతో కలిసి నేను మరణించాలని ఉంది. నా పాత జీవితాన్ని సంస్కరించుకోవాలని ఉంది. మూడు రోజులు మీరు ఏ విధంగా సమాధిలో ఉండి ఉత్థానమయ్యారో అదేవిధంగా నేను కొత్త జీవితంలో కొత్తవైన మాటలు, చేతలు, తలంపులతో తిరిగి జన్మించాలని ఆశగా ఉంది. కానీ ప్రభు, నా పాత జీవితాన్ని సమాధిలో ఉంచడం నా స్వంతగా చేయదగిన పనేం కాదు. నీ సహాయం, నీ బలం కావాలి. అప్పుడే నేను తప్పక కొత్త జీవితంలో ప్రవేశించగలను. నీవు నాకు ఆ అనుగ్రహం దయచేస్తావని విశ్వసించి ముందుకి సాగుతున్నాను. మీ ఉత్థానము నాకు ఎల్లవేళలా మంచి చేయుటకు శక్తినిచ్చునుగాక.
నా రక్షణ కోసమని మీరు యూదుల చేత నిరాకరింపబడ్డారు.